గుంటూరు నగరంలో ఓ అద్భుతమైన విల్లా ప్రాజెక్ట్తో మేము మీ ముందుకు వచ్చాము. రాష్ట్ర రాజధాని పరిధిలో అన్ని రకాల అధికారిక అనుమతులతో, CRDA అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ అభివృద్ధి చేయబడుతోంది. ఈ ప్రాజెక్ట్ విశేషాలు: CRDA అనుమతులు, గేటెడ్ కమ్యూనిటీ, ఆధునిక వసతులు, శుభ్రత, భద్రతతో కూడిన పరిసరాలు, టాప్ లొకేషన్లో విల్లు కొనుగోలు చేసే అద్భుత అవకాశం. మీరు మంచి property కొనుగోలు చేయాలని అనుకుంటే ఇది మీకోసమే. మంచి ప్రాపర్టీతో మంచి అనుభూతిని పొందండి. పూర్తి వివరాల కోసం సంప్రదించండి. బాలకృష్ణ గారు, ఏడు తొమ్మిది తొమ్మిది మూడు సున్నా రెండు ఆరు ఒకటి రెండు నాలుగు. ధన్యవాదాలు.
యాక్చువల్ అందుకని ఇవాళ మ్యాన్ పవర్ రాలేదంట. ఆల్రెడీ కొన్నిటికి ఇంకా రిమైనింగ్ విల్లాస్ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, రిమైనింగ్ విల్లాస్ కూడా ఇక్కడ ఐరన్ షీట్స్ అవన్నీ, ఐరన్ రాడ్స్ అవన్నీ ఆల్రెడీ ఇచ్చి కట్టేసేసి ఉంచేసారండి. ఇదంతా వేరే విల్లాస్ కూడా ఆల్రెడీ అక్కడ ఇంకో వేరే విల్లా కూడా ఎక్స్కవేషన్ వర్క్ కూడా జరుగుతుంది, అది కూడా అయిపో అయిపోతుందండి. ఇంకా సెకండ్ విల్లా కూడా ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది. దీంట్లో మనకు వచ్చేసరికి ఓవరాల్గా వచ్చేసరికి ఇప్పటికి సిక్స్టీ నైన్ విల్లాస్లో twenty three villas already sold out అయిపోయినాయండి. ఇరవై ఇరవై మూడు విల్లాస్ మనం ఆల్రెడీ సేల్స్ జరిగినాయి. అయితే ఏంటంటే ఈ విల్లాస్ కూడా ఏంటంటే మనకు మీకు ఎవరికన్నా కనుక ఈస్ట్ ఫేసింగ్స్ అలా ఏదైనా పర్టికులర్గా కావాలనుకుంటే కనుక మనకు ఈ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ కనుక మీరు కాల్ చేశారంటే కనుక మీకు ముందుగా అప్డేట్స్ అవన్నీ మేము చెప్తామండి, చేస్తాము మీకు. మీరు తొందరగా ఈ విల్లాసు మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఇది కొత్తగా ఎవరన్నా చూస్తున్న వాళ్ళకి ఇది ఎక్కడ గుంటూరులో ఎక్కడ ఏంటి అనే దానికి, ఇది మన గుంటూరులో శ్యామలా నగర్లో అండి. ఈ శ్యామలా నగర్లో విల్లాస్ అండి. మీరు చూస్తున్నారు కదండి, శ్యామలా నగర్ ఏరియాలో మొత్తం అంతా మీకు చుట్టూ అన్ని అపార్ట్మెంట్స్, అపార్ట్మెంట్స్కి మధ్యలో మనకి విల్లాస్ అండి. ఇదంతా ఈ అపార్ట్మెంట్స్, ఇవన్నీ అపార్ట్మెంట్స్ అన్ని అపార్ట్మెంట్స్ మధ్యలో విల్లాస్. మనది super luxury gated community villas అండి.